హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు సుందుడు ఉపసుందుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న ఇన్ని శ్రమలకి మూలకారణం ఏమిటో నాకు తెలియరావటం లేదు. ఈ లోకం చాలా చిత్రమైనది. గొప్ప యోగ విద్యా ధురంధరులే కాక కనికట్టు, గజకర్ణ, గోకర్ణ, టక్కు టమార విద్యలు నేర్చిన తాంత్రికులు కూడా కొన్ని సందర్భాల్లో అపూర్వ శక్తులు ప్రదర్శించగలరు. అయితే అలాంటి వారిలో కొందరు ఒక్కొక్కప్పుడు తమ తమ సమస్యలు పరిష్కరించుకునేందుకు శక్తిమంతుడైన ఏ రాజునో ఆశ్రయిస్తారు. ఇది వింత విషయం కాదా? ఒకవేళ నిన్ను గురించిన నా అనుమానమే నిజమైతే తన సమస్య పరిష్కారానికి నిన్ను ఆశ్రయించినవాడు యోగియో లేక తాంత్రిక విద్యలు నేర్చినవాడో గ్రహించావా? యోగి అవసరపడినప్పుడు ప్రజలకు సాయం చేస్తూ ముక్తి పొందకోరుతాడు. తాంత్రికుడు అలా కాక కీర్తి, అధికార వ్యామోహంతో ప్రజల్ని మభ్యపెడుతూ ఉంటాడు. ఇందుకు ఉదాహరణగా సుందుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు మగధ దేశంలోని ధర్మపురి గ్రామంలో సుందుడు, ఉపసుందుడు అనేవాళ్లు ఇరుగు పొరుగున ఉండేవాళ్లు. సుందుడు ఆస్తిపరుడు, నా అన్నవాళ్లు లేరు. తనకున్నంతలో పది మందికి సాయపడుతూ మంచివాడన్న పేరు తెచ్చుకున్నాడు. ఉపసుందుడు ఇందుకు పూర్తిగా విరుద్ధం. అతడిది పెద్ద కుటుంబం. వ్యసనాలు పేరు చెప్పి దుబారా ఖర్చులు చేసేవాడు. అందరితోనూ గిల్లి కజ్జాలు పెట్టుకునేవాడు. తను నష్టపోయి అయినా సరే ఎదుటివాడికి లాభం రాకుండా చెయ్యాలన్నదే అతడి ఆలోచన. పొరుగువాడు పచ్చగా ఉంటే ఓర్చలేడని అందరూ అతణ్ణి దుష్టుడని, అసూయాపరుడని చెప్పుకునేవారు. తనకు చెడ్డ పేరున్నదని ఉపసుందుడికి తెలుసు. కానీ అందుకు కారణము తన చెడ్డ గుణాలని అతడు ఒప్పుకోడు. తన పొరుగున ఉన్న సుందుడు తనకు చెడ్డ పేరు తేవాలని సంకల్పించాడని, అందుకోసము కావాలనే మంచి పనులు చేస్తున్నాడని అతడు చాలామందితో అన్నాడు. నా కుటుంబం పెద్దది, అందువల్ల నాకెన్నో చిక్కు సమస్యలు వస్తూ ఉంటాయి. అవి తీర్చే దారి లేకనే వ్యసనపరునయ్యాను. వ్యసనాల పేరు చెప్పి కాసేపైనా నా సమస్యలు మర్చిపోదామని నా ఉద్దేశం. నాకు దానాలు చేయాలనే ఉంటుంది, డబ్బు లేదు. అందరితో మంచిగా ఉండాలనే ఉంటుంది, కానీ మనసంతా చీకాకుగా ఉండి గిల్లి కజ్జాలు పెట్టుకుంటాను. ఇవన్నీ సుందుడికి తెలుసు. అయినా నాకు సాయం చేయడు. నా కష్టాలు తీరిపోతే నేను మంచివాణ్ణైపోతాను. నేను మంచివాడైతే సుందుడికి నష్టం అని ఉపసుందుడు ఒకసారి ధర్మపురి గ్రామాధికారితో అన్నాడు. గ్రామాధికారి ఆశ్చర్యపడి, నీ మంచితనం వల్ల సుందుడికే నష్టము అని అడిగాడు.
బొగ్గు పక్కన బూడిద కూడా వెన్నెల్లా మెరుస్తుంది. మానులేని చోట ఆముదం చెట్టు మహావృక్షం. పండితులు లేని చోట అక్షర జ్ఞానమున్నవాడే కాళిదాసు. లేకుంటే సుందుడు చేస్తున్న మంచి ఏముంది? నా బోటివాడు పొరుగున ఉండటం వలనే వాడే పని చేసినా నాతో పోలిక వచ్చి పొగడ్తలకు అర్హుడైతున్నాడు. కాదనగలరా అన్నాడు ఉపసుందుడు. ఈ జవాబు గ్రామాధికారికి సబబుగా తోచింది. ఈ మాటలు ఆ నోటా ఈ నోటా నలిగి చివరికి సుందుడు ఉపసుందుణ్ణి బొత్తిగా ఆదుకోవటం లేదనే ప్రచారమైంది. ఆ ప్రచారము ఒకరోజు సుందుణ్ణి చేరింది. సుందుడు ఆలస్యం చేయకుండా గ్రామాధికారి వద్దకు వెళ్ళాడు. ఊరి పెద్దల్ని ఉపసుందుణ్ణి పిలిపించమన్నాడు. అంతా వచ్చాక అతడు ఉపసుందుడితో, నీ ఆదాయం ఎంత అని అడిగాడు. నెలకు నూరు వరహాలన్నాడు ఉపసుందుడు. వ్యయం ఎంతంటే నెలకి మూడు వందల వరహాలన్నాడు. అప్పులున్నాయా అంటే రెండు వేల వరహాలున్నాయన్నాడు. అప్పుడు సుందుడు గ్రామాధికారితో, అయ్యా, ఉపసుందుడి అప్పు తీర్చేస్తాను. నాది నెలకు వెయ్యి వరహాలు వచ్చే ఆస్తి, అది మీకు అప్పగిస్తాను. అందులో నుంచి ప్రతి నెల ఐదు వందల వరహాలు ఉపసుందుడికిస్తూ ఉండండి. ఇక మీదట ఉపసుందుడి వ్యసనాలు విడిచిపెట్టాలి, గిల్లి కజ్జాలు మానాలి, తన వద్ద అదనంగా ఉన్న డబ్బుతో పరోపకారం చెయ్యాలి. ఇంతే నా షరతులు అన్నాడు. గ్రామాధికారి తెల్లబోయి, ఏవో గాలి కబుర్లు విని నీవిలా ఆవేశపడ్డం మంచిది కాదు అంటూ ఏదో చెప్పబోయాడు. సుందుడు ఆయనని మధ్యలో ఆపి, నేను ఉపసుందుడికి చాలాసార్లు సాయపడ్డాను. అయినా నా మీద దుష్ప్రచారం చేస్తే అంతా ఉపసుందుడినే నమ్మారు. ఉపసుందుడు దుష్టుడు అనటంలో సందేహం లేదు. మన సమాజంలో దుష్టుడి మాటకు విలువకు ఉన్న విషయంలోనూ సందేహం లేదు. ఉపసుందుడు తన దుష్టుడునని స్వయంగా ఒప్పుకున్నాడు. అందుకు కారణాలు చెప్పాడు. వాడు మంచివాడయ్యే అవకాశము నా ద్వారా లభిస్తే నాకు సంతోషం, అందుకే ఈ పని చేస్తున్నాను అన్నాడు. గ్రామాధికారి సుందుణ్ణి మెచ్చుకుని, ఉపసుందుడి ఆరోపణలకు చక్కని సమాధానమిచ్చావు. ఇక మీదట అతడు బుద్ధిగా ఉండకపోతే అతడి బండారం బయటపడుతుంది. నీ బుద్ధి కుశలత మెచ్చుకుంటున్నాను. కానీ నీ ఆస్తిలో ఇంకా నెలకు ఐదు వందల వరహాల వాటా నా వద్ద ఉండిపోతుంది కదా, దాంతో నీవిక్కడే ఉండి సుఖంగా జీవించవచ్చును కదా అన్నాడు. దానికి సుందుడు, నేను పొరుగున ఉంటే ఉపసుందుడికి నాకు పోలిక వస్తుంది. నాతో అతడు సరిపోలడు. అందువల్ల అతడికి రావలసిన మంచి పేరు రాదు. అందుకే నేను ఈ గ్రామం విడిచిపోతున్నాను. అదీగాక నాకు ఐహిక సుఖాల మీద ఆసక్తి లేదు. అరణ్యాలకు వెళ్ళి మహర్షులను ఆశ్రయించి జ్ఞాన సముపార్జన చేద్దామనుకుంటున్నాను. నా మిగతా ఆస్తిని గ్రామస్తుల మేలుకు ఉపయోగించండి. ఇది తిరుగులేని నా నిర్ణయము అని అప్పటికప్పుడే అవసరమైన పత్రాలు తయారు చేయించి గ్రామం విడిచిపెట్టాడు.
ఆ తర్వాత సుందుడు ఒక కీకారణ్యం ప్రవేశించి ఒక మహర్షిని ఆశ్రయించాడు. ఆయన సుందుడిని కొన్ని ప్రశ్నలు అడిగాక, నాయనా, మేధావి అయిన మనుషుడు ఎన్నుకోవలసినవి రెండే రెండు మార్గాలు. ఒకటి తపస్సు చేసి ముక్తిని పొందటం, రెండవది యోగ విద్య ద్వారా జ్ఞాన సముపార్జన కావించటం. నీలో జ్ఞానతృష్ట అమితంగా ఉన్నది. నువ్వు యోగివై ప్రజాహితం కొనసాగించు అంటూ అతన్ని తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. అలా కొంతకాలం గడిచింది. అప్పుడు మగధ దేశాన్ని మహాగుప్తుడనే రాజు పరిపాలిస్తున్నాడు. రెండు సంవత్సరాలుగా వానలు లేక రాజ్యంలో నీటికి తిండికి కొరత ఏర్పడింది. ఆ సంవత్సరం కూడా వానలు పడే సూచనలు కానరాక రాజు ఖిన్నుడై మంత్రులను సమావేశపరిచాడు. ఎవరికీ ఏమీ పాలిపోని పరిస్థితి. ఆ సమయంలో సుందుడు అక్కడికి వచ్చి రాజదర్శనం చేసుకుని ఆయనతో, మహారాజా, నువ్వు తప్ప పరిష్కరించలేని సమస్య ఒకటి వచ్చి పడింది. అది నువ్వు పరిష్కరిస్తే నేను నీకు నా శక్తి కొద్దీ సాయపడగలను అన్నాడు. వేష భాషలను ముఖ తేజస్సును బట్టి మహాగుప్తుడు సుందుడినొక యోగిగా భావించి, మహానుభావ, మీ సమస్య చెప్పండి, పరిష్కరిస్తాను. నా సమస్యను తమరు పరిష్కరించలేరు కాబట్టి మీ సాయం నాకు అవసరం లేదు అన్నాడు. సుందుడు గంభీరంగా, ఇచ్చిపుచ్చుకోవటం మానవ ధర్మం. నీ సమస్య ఏమిటో చెప్పు, అది నేను తప్పక పరిష్కరిస్తాను అన్నాడు. మహాగుప్తుడు దేశంలో వానలు లేకపోవటం గురించి చెప్పాడు. దీనికి సుందుడు నవ్వి, ఇది నాకు చిటికల మీద పని. ప్రకృతి శక్తులు కొన్ని సూత్రాల ఆధారంగా పనిచేస్తాయి. వాతావరణంలో అనుకూలత లోపించి మన దేశంలో వానలు లేవు. కొన్ని మంత్రశబ్దాలను ఉచ్చరిస్తే వాటి ప్రభావంతో వాతావరణంలో వర్షానుకూలత ఏర్పడుతుంది. అందుకు అనువైన స్థలం చూడాలి, అంతే అన్నాడు. మహాగుప్తుడు ఆశ్చర్యపడి, నా రాజ్యంలో వానలు కురిపిస్తే తమకు కనకాభిషేకం చేయించగలను అన్నాడు. సుందుడు దానికి బదులివ్వకుండా కాసేపు కనులు మూసుకుని, రథం సిద్ధం చేయించు, శివపుత్ర గ్రామం శబ్దయజ్ఞానికి అనుకూల ప్రాంతము అన్నాడు. రథము సిద్ధమైంది. జోడు గుర్రాల ఆ రథంలో సుందుడు మహాగుప్తుడు మాత్రం కూర్చున్నారు. సుందుడు ఆదేశం ప్రకారము రాజు నిరాయుధుడుగా ఉన్నాడు. ముందు సారథి కూర్చొని గుర్రాలని ఆదలించాడు. రథం బయలుదేరింది. ప్రయాణం సగం దూరం వెళ్ళేసరికి ఉన్నట్టుండి గుర్రాలు పెద్దగా సకిలించి ఆగిపోయాయి. సారథి కంగారుగా, ప్రభు, పులుల మంద ఒకటి బాటకి అడ్డంగా ఉన్నది అన్నాడు. సుందుడు మహాగుప్తుడు అటుకేసి చూశారు. చిన్న పెద్ద కలిసి సుమారు పన్నెండు పులులు బాట మీద కాస్త దూరంలో ఉన్నాయి. జలాశయాలు ఎండిపోవటం వలన నీటిని వెతుక్కుంటూ అవి అక్కడికి వచ్చి ఉండవచ్చు. తమను సమీపిస్తున్న జోడుగుర్రాలు, ముగ్గురు మనుషులు వాటిలో ఉత్సాహాన్ని పుట్టించాయి. సమయానికి ఆయుధాలు లేవని మహాగుప్తుడు కలవరపడ్డాడు.
సుందుడు రథం దిగి మంత్రం జపిస్తూ ముందుకు వెళ్ళి పులులను సమీపించాడు. మహాగుప్తుడు నిర్విణుడై చూస్తూ ఉండగా పులులన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా అతడి పాదాల ముందు మోకరిల్లి అక్కడి నుంచి సమీపారణ్యంలోకి వెళ్ళిపోయాయి. అప్పుడు రథం కదిలి సుందుణ్ణి సమీపించింది. సుందుడు రథం ఎక్కి, క్రూర మృగాలు కొన్ని సూత్రాలను అనుసరించి జీవితాన్ని గడుపుతాయి. శబ్దజాలంతో వాటిని అదుపు చేయటం యోగికి సాధ్యమైతుంది అని రాజుకు చెప్పాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి రథము శివపుత్ర గ్రామం చేరుకున్నది. ఆ సమయానికి గ్రామ పొలిమేరలో గ్రామస్తులు కొందరు హడావుడి పడుతూ కనిపించారు. సుందుడు వారిని విషయమేమిటని అడిగాడు. ఒక వృద్ధుడు సుందుడి వంక ఆశ్చర్యంగా చూసి, నువ్వు కాని యోగివి కాదు గదా అన్నాడు. సుందుడు తను యోగినని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు, యోగి ఒకరు మా గ్రామం వస్తాడని, శబ్దయజ్ఞం చేసి వానలు కురిపిస్తాడని గ్రామదేవత గ్రామాధికారి కలలో కనిపించి చెప్పింది. శబ్దయజ్ఞం వలన దేశంలో వానలు పడతాయి గాని మా గ్రామంలో భూకంపం వస్తుందట. భూకంపం రాకుండా గ్రామాన్ని కాపాడాలంటే అదిగో ఆ మర్రి చెట్టు మొదట్లో ఉన్న రాతిని ఆరడుగుల ఎత్తుకు లేపాలట. గ్రామం వాళ్ళు ఇందాకటి నుంచి ప్రయత్నిస్తున్నారు. ఆ రాయి అంగుళం మేర కూడా కదలలేదు అన్నాడు. అప్పుడు మహాగుప్తుడు ముందుకు వెళ్ళి ఆ రాతిని చూశాడు. అది ఎంతో పెద్దదిగాను బరువుగాను ఉన్నది. మహాబలవంతులెవరైనా దాన్ని కాస్త మేర కదపగలరేమో కాని ఆరడుగుల ఎత్తుకు లేపటం అసాధ్యం. ఏం చెయ్యాలా అని రాజు ఆలోచిస్తూ ఉండగా సుందుడు ఆయనను సమీపించి, మహారాజా, అన్ని పనులు బలంతో సమకూరవు. జ్ఞానశక్తిని ఉపయోగిస్తే కొండలను పిండి చేయవచ్చును. అణువులో నుంచి బ్రహ్మాండాన్ని సృష్టించవచ్చు. నేను జ్ఞానశక్తితో ఈ రాతిని పైకి లేపుతాను, చూస్తూ ఉండు అంటూ కొన్ని మంత్రాలని ఉచ్చరించాడు. ఆ మరుక్షణము రాయి గాల్లోకి లేచి సరిగ్గా ఆరడుగులు ఎత్తుకుపోయి అక్కడ ఆగింది. గ్రామస్తులందరూ ఆనందంతో జయ జయ ధ్వానాలు చేశారు. ఆ తర్వాత సుందుడు శబ్దయజ్ఞం చేశాడు. అది ముగియగానే ఆకాశంలో ఒక మూల నల్లటి మబ్బు తునక కనపడింది. అది క్రమంగా పెద్దదయ్యి ఉన్నట్లుండి చల్లటి గాలి వీచింది. వాన చినుకులు ప్రారంభమయ్యాయి. శివపుత్ర గ్రామంలోనే కాదు, మగధ దేశమంతటా పౌరుల మనసు ఉప్పొంగిపోయేటంతటిగా వానలు పడ్డాయి. ఇది జరిగాక మహాగుప్తుడు కలవరపడుతూ సుందుడితో, మహానుభావ, తమరు సర్వశక్తిమంతులు. అవతార పురుషుడిలా నా రాజ్యంలోకి అడుగుపెట్టి నా పౌరుల కష్టాలు తీర్చారు. నేను సామాన్యుణ్ణి. తమ వల్ల కాని సమస్యను నేను పరిష్కరించగలనా అన్న బెంగ నన్నిప్పుడు వేధిస్తున్నది అన్నాడు.
సుందుడు చిన్నగా నవ్వి రాజుకి ఉపసుందుడి కథ చెప్పి, వాడింకా నన్ను విడిచిపెట్టలేదు. యోగినై నేను అద్భుత శక్తులు పొందానని వాడికి తెలిసింది. వాడు అరణ్యంలోని నా ఆశ్రమానికి వచ్చి నన్ను యోగ విద్య నేర్పమని వేధిస్తున్నాడు. యోగ విద్యకు సంబంధించిన ఎన్నో రహస్యాలను నేను నా ఆశ్రమంలోనే భద్రపరిచాను. ఇంకా ఎన్నో రహస్యాలు నేను తెలుసుకోవలసి ఉంది. ఉపసుందుడు నన్ను చీకాకు పరచకుండా నా ఆశ్రమానికి రక్షణ కల్పించవలసిందని కోరటానికే నేను నీ దగ్గరికి వచ్చాను అన్నాడు. దీనికి మహాగుప్తుడెంతో ఆశ్చర్యపోయి, క్రూర మృగాలను శాసించగలరు, బండరాళ్ళని గాలిలో తేల్చగలరు, ప్రకృతి శక్తుల్ని ప్రేరేపించగలరు. అటువంటి తమకు ఉపసుందుడి వంటి సామాన్యుడి విషయంలో నా సాయం కావాలా అని అడిగాడు. అందుకు సుందుడు ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఉండిపోయి తర్వాత రాజుకేసి గంభీరంగా చూస్తూ, రాజా, దేశానికి రాజుండగా దుర్మార్గులను శిక్షించడం నాకు తగని పని అన్నాడు. మహాగుప్తుడు మారు పలకకుండా అరణ్యంలోని సుందుడి ఆశ్రమానికి తగిన కట్టుదిట్టాలు చేసి ఉపసుందుణ్ణి ఆ ప్రాంతాలకు వెళ్లకుండా శాసించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సుందుడు మంత్రోచ్చారణలతో క్రూరమృగాల్ని దారి మళ్లించటము, పెద్ద రాతిని గాలిలోకి లేపటము, అలాగే శబ్దయజ్ఞంతో వానలు కురిపించటం, ఇవన్నీ గొప్ప యోగశక్తులు కలవాళ్లు చేయగలిగినవే, కాదనలేం. అయితే నన్నొక సందేహం బాధిస్తున్నది. ఇన్ని మహత్తర శక్తులు కలవాడు ఒక దుర్మార్గుణ్ణి శిక్షించలేక రాజు సాయం కోరటం వింతగా లేదా? ఒకవేళ సుందుడు ప్రదర్శించినవన్నీ కనుకట్టులాంటి క్షుద్రతాంత్రిక శక్తులు మాత్రమేనా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనిషికి బుద్ధి, మెదడు, ఆలోచనా శక్తి, మాట్లాడే నేర్పు ఇచ్చాడు భగవంతుడు. ఇవి కొన్ని సూత్రాలపై ఆధారపడి పనిచేస్తే వాడు సన్మార్గుడు. దుర్మార్గుడి ప్రవర్తన ఏ సూత్రాలపైన ఆధారపడి ఉండదు. జ్ఞానం, విజ్ఞానం, యోగ విద్య అటువంటి వారిపైన ప్రభావం చూపించవు. సుందుడు తన యోగ విద్యతో ఉపసుందుణ్ణి శిక్షించగలడేమో కాని బుద్ధిని మార్చలేడు. పైగా ఎట్టి పరిస్థితుల్లోనూ యోగి అయినవాడు తన స్వార్థం కోసం ఎదుటివాణ్ణి తనకై తాను శిక్షించకూడదు. అందువల్ల అతడి యోగ విద్యాశక్తులు మొక్కబోయే ప్రమాదం ఉంది. ఆ కారణం చేతనే సుందుడు రాజు సాయం కోరాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక కథ. కథ పేరు అతిథి మర్యాద. రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. ఒకానొకప్పుడు క్షేత్రపురం అనే గ్రామంలో సర్పానందుడు అనే భాగ్యవంతుడు ఉండేవాడు. ఆయన అతిథులకు సకల మర్యాదలు చేసి అపరిమితంగా గౌరవించి ఆదరించేవాడు. తనలాగా అతిథి మర్యాదలు చేసేవారు లేనే లేరని ఆయన నమ్మకం. వచ్చిన అతిథులందరూ సర్పానందుణ్ణి పొగిడి వెళ్ళేవారు. అందుకు సర్పానందుడు మహా సంబరపడిపోయేవాడు. కాని ఒకసారి గోపాలుడు అనే అతను ఆయన వద్ద అతిథి సత్కారం పొందాక శ్రీపురంలో రంగనాథుడి తర్వాత అతిథి మర్యాదకు నిన్నే చెప్పుకోవాలి అని మెచ్చుకున్నాడు. తనను శ్రీపురం రంగనాథుడి పేరు చెప్పి చిన్నబుచ్చినందుకు సర్పానందుడు నొచ్చుకొని, ఆ రంగనాథుడెవరు, ఆయనలోని ప్రత్యేకత ఏమిటి అని గోపాలుణ్ణి అడిగాడు. గోపాలుడు ఆశ్చర్యంగా, శ్రీపురం రంగనాథుడి గురించి తెలీదా? అతిథి మర్యాదలకైన పెట్టింది పేరు. ఆయన ప్రత్యేకతను మాటల్లో చెప్పలేం. ఒకసారి శ్రీపురం వెళ్ళు, నీకే తెలుస్తుంది అన్నాడు. ఇక సర్పానందుడు ఉండబట్టలేకపోయాడు. మర్నాడే ఆయన ప్రయాణమై శ్రీపురం చేరుకుని సులువుగానే రంగనాథుడి ఇంటికి వెళ్ళాడు. రంగనాథుడిది చిన్న పెంకుటిల్లు. ఇంటి అరుగు మీదే ఆయన కూర్చొని ఉన్నాడు. సర్పానందుణ్ణి చూస్తూనే ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నాడు. సర్పానందుడు అసలు విషయం చెప్పక తాను వజ్రాలు అమ్మటానికి వచ్చానన్నాడు. వజ్రాలు అమ్మే మాటైతే శంభునాథుడింటికి వెళ్ళండి, ఆయన మీకు చక్కని ధర వచ్చేలా చేస్తాడు. వజ్రాలను చూసి వాటికి సరైన విలువను అంచనా వేయటంలో ఆయనకు ఆయనే సాటి అన్నాడు రంగనాథుడు. మీ ఇంట అతిథిగా ఉంటానంటే మీకేమైనా అభ్యంతరమా అన్నాడు సర్పానందుడు వెంటనే. అయ్యా, తమరు చూడ్టానికి గొప్పవారిలా ఉన్నారు. నేను బీదవాణ్ణి, తమకు తగిన విధంగా మర్యాద చేయలేను అన్నాడు రంగనాథుడు. నాకు మీ ఇంట్లోనే బస చేయాలని ఉంది, మీకిష్టం లేదంటే శంభునాథుడి ఇంటికి వెళ్తాను అన్నాడు సర్పానందుడు. ఆ వెంటనే రంగనాథుడు సర్పానందుడిని గౌరవంగా లోపలికి ఆహ్వానించి పెరట్లోకి తీసుకుని వెళ్ళి పాద ప్రక్షాళనానికి నీళ్ళిచ్చాడు. కాసేపటికి రంగనాథుడి భార్య భోజనం సిద్ధం చేసింది. పిండి వంటలు లేకున్నా చేసిన పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి. భోజనమయ్యాక సర్పానందుడు శంభునాథుడి ఇంటికి వెళతానన్నాడు. అందుకు రంగనాథుడు అంగీకరించక, ఏరి కోరి నా ఇంటికి వచ్చారు, ఈరోజు నా మర్యాదలు అందుకున్నాకనే రేపు మిమ్మల్ని విడిచిపెడతాను అన్నాడు. అంతకాలం ఆ ఇంట్లో ఎలా ఉండాలా అని సర్పానందుడు ఇబ్బంది పడ్డాడు. రంగనాథుడి ఆతిథ్యము అత్యంత సామాన్యంగానే ఉంది. తన ఇంటికి వచ్చిన అతిథులకు తను రకరకాల పిండి వంటలు చేయించి పెడతాడు. అయినా రంగనాథుడి ఆతిథ్యము గోపాలుడి దృష్టిలో గొప్పదెందుకయిందా అని ఆయన ఆలోచనలో పడ్డాడు.
అంతలో అక్కడికి రంగనాథుడి కుటుంబ సభ్యులందరూ వచ్చారు. వారిలో రంగనాథుడి భార్య, పిల్లలు, తమ్ముడు కూడా ఉన్నారు. అందరూ సర్పానందుణ్ణి క్షేత్రపురం విశేషాలు అడిగి ఆయన చెప్పేవన్నీ శ్రద్ధగా విన్నారు. సర్పానందుడికి సంగీతం వచ్చునని మాటల సందర్భంలో తెలియటంతో ఆయన్ని బలవంత పెట్టి రెండు పాటలు పాడించారు. ఆనాటి వరకు సర్పానందుడి మాటలను అంత శ్రద్ధగా విన్నవారెవరూ లేరు. ఆయన్ను అడిగి పాడించుకున్నవారూ లేరు. తను బాగా పాడానని వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటే ఆయనకు చాలా సంతోషం కలిగింది. అతిథి మర్యాదంటే కడుపు నిండా భోజనం పెట్టడమే కాదు, అతిథులు చెప్పే మాటలు శ్రద్ధగా విని వారి ప్రావీణ్యాన్ని ప్రదర్శించే అవకాశం ఇవ్వాలి అనుకున్నాడు సర్పానందుడు మనసులో. ఆ తర్వాత ఆయన మర్యాదకు వాళ్ళ ఊరి విశేషాలు అడిగాడు. అందుకు రంగనాథుడు, రోజూ చూసే ఊరే కదా, మాకేమీ విశేషంగా అనిపించదు. మా ఊళ్ళో పురాతన ఆలయాలున్నాయి, పళ్ల తోటలున్నాయి, ఎన్నో ఏళ్లనాటి కోట ఒకటి ఉంది. వీటి పట్ల మీకు ఆసక్తి ఉంటే మా పిల్లలు మిమ్మల్ని వెంట పెట్టుకుని వెళ్ళి చూపిస్తారు. అయితే ప్రయాణం కాస్త అలసటతో కూడుకుని ఉంటుంది, చాలా దూరం నడవాలి కదా అన్నాడు. నిజానికి సర్పానందుడికి ఊరు చూసే ఉద్దేశం లేదు. అందువల్ల ఆయన తనకు అలసటగా ఉన్నదని తప్పించుకొని ఆ ఇంట్లో వారికి ఏ ఏ విద్యల్లో ప్రావీణ్యముందో అడిగి తెలుసుకున్నాడు. రంగనాథుడు బొమ్మలు గీయగలడు. ఆయన భార్య చక్కగా పాడుతుంది. తమ్ముడు కవిత్వం చెప్పగలడు. పిల్లలు మట్టితో రకరకాల అందమైన బొమ్మలు చేస్తూ ఉంటారు. సర్పానందుడు అందరి ప్రావీణ్యాన్ని చూస్తానన్నాడు. అందుకు రంగనాథుడు ఒప్పుకోక, మీకింకా ప్రయాణ బడలిక తగ్గలేదు, అలాంటప్పుడు కొంత విసుగ్గా ఉంటుంది, ఈ రోజుకు మీరు విశ్రాంతి తీసుకోండి అన్నాడు. అయినా సర్పానందుడు బలవంత పెడితే, మీరు మా ఇంట్లో అందరికీ నచ్చారు, మరిన్ని రోజుల పాటు మీరు మా ఇంట్లో ఉండాలనేదే మా కోరిక. రేపటి నుంచి ప్రారంభించి రోజుకొకరు చొప్పున మా విద్యలు ప్రదర్శిస్తాం, అవయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి మరి అన్నాడు రంగనాథుడు. సర్పానందుడికి ఎంతో సంతోషమైంది. ఆయనకప్పుడు వినే ఓపిక నిజంగానే లేదు. అతిథికి తనను గురించి చెప్పుకోవటంలో గృహస్థు ఎలా ఉండాలో ఆయనకప్పుడు తెలిసింది. ఇక మీదట ఇంటికొచ్చిన వారికి నేను కూడా నా గురించి ఎక్కువ చెప్పకూడదు అనుకున్నాడు ఆయన. అంతేకాక వచ్చినవాడు ఎప్పుడు వెళతాడా అనిగాక అతన్ని నాలుగు రోజుల పాటు ఇంట్లో ఉంచుకోవాలని తపన పడుతున్నట్లు ఉండాలని కూడా ఆయనకు అర్థమైంది. రంగనాథుడి భార్య సర్పానందుడికి రాత్రి భోజనంలో అన్నీ ఇష్టమైన వంటకాలు చేసింది. మధ్యాహ్నం ఆయనని మాటలలో పెట్టి తెలుసుకోవటం వలన ఆమెకు అది సాధ్యమైంది. భోజనాలయ్యాక అందరూ కాసేపు కబుర్లాడుకున్నారు. ఆ తర్వాత రంగనాథుడు సర్పానందుడిని ఒక గదిలోనికి తీసుకొని వెళ్ళి, మీకు తీరని కోరిక ఏదైనా ఉంటే చెప్పండి, తీర్చగలను అన్నాడు.
సామాన్యుడైన రంగనాథుడు భాగ్యవంతుడైన తనకు తీరని కోరిక తీర్చగలగటం అసాధ్యం. అయినా ఆయన అలా అడిగినందుకు తగు విధంగా బుద్ధి చెప్పాలనిపించింది. ఇలా అడగటం మీకు భావ్యం కాదు. మీరు తీర్చలేనిది అడిగారన్న బాధ నాకు కలుగుతున్నది. నేనడిగింది తీర్చలేకపోయానని మీరు బాధపడతారు. ఎవరైనా ఎవరికైనా తన సమర్థతను బట్టే వాగ్దానాలు చేయటం ధర్మం కాదంటారా అన్నాడు సర్పానందుడు. మీరు చెప్పింది అక్షరాల నిజం. తీర్చగలను కాబట్టే నేను మిమ్మల్ని అలా అడిగాను. నిస్సంకోచంగా మీ కోరిక చెప్పండి అన్నాడు రంగనాథుడు. దేవలోకం వెళ్ళి అప్సరసల నాట్యం చూడాలనుంది అన్నాడు సర్పానందుడు కాస్త చిరాకుగా. రంగనాథుడు ఆయనకి మంచం చూపించి, ఇక విశ్రాంతి తీసుకోండి, మీ కోరిక తీరుతుంది అని గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. సర్పానందుడు మంచం మీద పడుకున్నాడు. మరి క్షణంలోనే ఆయనకు ఒళ్ళు తెలియని నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో ఒక కల. ఆ కలలో ఆయన దేవలోకం వెళ్ళాడు. అక్కడ అప్సరస నాట్యం చేస్తుంటే చూశాడు. మర్నాడు నిద్ర లేచేసరికి ఆయనకు ఎంతో తృప్తిగా ఉంది. వెళ్ళి రంగనాథుణ్ణి కలుసుకొని కృతజ్ఞతలు తెలుపుకొని తనకి ఆ కల ఎలా వచ్చింది అని అడిగాడు. అది కల కాదు, నిజం అన్నాడు రంగనాథుడు. తర్వాత అసలు విషయము సర్పానందుడికి చెప్పాడు. ఒకసారి రంగనాథుడి ఇంటికి వచ్చిన అతిథి ఆయన చేసిన మర్యాదలకెంతో తృప్తిపడి, నాయనా, నేను తపస్సంపన్నుణ్ణి. నా శక్తిలో కొంత ఎవరికైనా ఉత్తముడికి దారపోయాలనేదే నా కోరిక. ఇన్నాళ్లకు నా అన్వేషణ ఫలించింది. ఇవాళ నుంచి ప్రతిరోజు నీకు ఎంత అసాధ్యమైందైనా సరే ఒక కోరిక తప్పక తీరుతుంది. దానితో అంతులేని సంపదలకు వారసుడివై కలకాలం ఇలాగే గొప్పగా అతిథి మర్యాదలు చేస్తూ సుఖంగా జీవించు అన్నాడు. అందుకు రంగనాథుడు ఏమాత్రమూ సంతోషించక, స్వామి, నా అదృష్టం కొద్దీ తమరు నా ఇంటికి అతిథిగా వచ్చారు. మీ వరము ప్రమాదకరమైనది. ఎందుకంటే కోరిక మనసుకు సంబంధించినది. మనసును అదుపు చేయటం చాలా కష్టం. అందువల్ల నేను నా వరాన్ని దురుపయోగం చేసి ఎందరికో హాని కలుగు చేయవచ్చు. ఈ వరము ఇంద్రియ నిగ్రహమున్న తమ ఓటి వాళ్ళకే తప్ప సామాన్యుడినైన నాకు తగదు అన్నాడు. పోనీ ప్రతిరోజు నీ ఇంట నూరు బంగారు కాసులు కురిసేలా వరమిచ్చేదా అన్నాడు అతిథి. స్వామి, అయాచితంగా అంత బంగారం నాకు వద్దు. మనిషి అన్నీ స్వయం కృషితో సాధించాలి. అలా సాధించిన దాంతో అనుభవించాలి. నేను అతిథి మర్యాద చేసిన స్వయం కృషితో సంపాదించిన ధనంతోనే చేస్తాను. ఈ వరం కూడా వద్దు అన్నాడు రంగనాథుడు.
పోనీ అతిథులు కోరిన వస్తువులు బంగారం లాంటిది ఇవ్వగలిగే వరం ఇవ్వనా అన్నాడు అతిథి. స్వామి, అప్పుడది నా స్వయం కృషి ఫలం కాదు గదా. కాబట్టి అతిథుల మనసును సంతోషపెట్టే శక్తిని నాకివ్వండి అన్నాడు రంగనాథుడు. అతిథుల మనసుకు సంతోషం కలగాలంటే ధన కనక వస్తు వాహనాదులు అవసరం కాదా అన్నాడు అతిథి. అలా ఇచ్చే మాటైతే నా ఇంటికి ఆతిథ్యం కోసం కాక దానం కోసం వస్తారు. నేను దాతను కాదలుచుకోలేదు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అవసరపడితే ఆశ్రయమిచ్చి ఆదరించాలనేదే నా కోరిక. మనిషి కోరికలన్నీ మనసుతో ముడిపడి ఉంటాయి. మనసు తృప్తి పడితే మనిషికి కోరికలుండవు. మనసుకు తృప్తి కలిగించగల శక్తి నాకివ్వండి అన్నాడు రంగనాథుడు. అప్పటికి అతిథికి అసలు విషయం అర్థమై, తమకు తాముగా నీ ఇంటికి వచ్చిన వారికి మాత్రమే ఆతిథ్యమిస్తూ ఉండు. రోజుకొక్కసారి నీ అతిథుల తీరని కోరికలు రాత్రిపూట నిద్రలో తీరుతాయి. వారి మనసుకు పూర్తి తృప్తి కలుగుతుంది అని వరమిచ్చి వెళ్ళాడు. ఆనాటి నుంచి రంగనాథుడు అదేవిధంగా అతిథి మర్యాదలు చేస్తూ వస్తున్నాడు. ఈ వివరాలు వినగానే సర్పానందుడి సందేహాలన్నీ పటాపంచలైపోయాయి. రంగనాథుడు తన కోసము అద్భుత శక్తుల్ని కూడా వాడుకోడు. అతిథిని శరీరం కంటే ఎక్కువగా మనసును సంతోషపెట్టడానికే ప్రయత్నిస్తాడు. అందుకే తన ఆతిథ్యం స్వీకరించిన గోపాలుడు ఆయనను అంతగా మెచ్చుకొని ఒకసారి వెళ్ళి చూసి రమ్మన్నాడు. సర్పానందుడు తన గ్రామానికి తిరిగి వెళ్ళాక తన పాత పద్ధతులు మార్చుకున్నాడు. ఎవరైనా అతిథులు తనని మెచ్చుకుంటే శ్రీపురము రంగనాథుడి తర్వాతనే నేను అని అంటూ ఉండేవాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.